Hello hi friends, welcome back to Veena triple seven. ఇవాళ ఏంటంటే నేను ఒకటి మీకు సర్ప్రైజ్ చూపిస్తాను. ఇందాకే కొన్నాను, రెండు టూ టూ అనమాట. ఏంటో గెస్ చేయండి, చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. నచ్చితే ఈ చిన్ని వ్లాగ్ను ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే. చూపిస్తాను కదా. చూడండి ఫ్రెండ్స్, మా బుజ్జి బుజ్జి ఫిషెస్ అన్నమాట. చిన్ని చిన్ని ఫిషెస్ ఎలాగున్నాయో మీరే చూడండి, ఆడుకుంటున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఫిషెస్ చాలా చాలా బాగున్నాయి కదా. ఇందాకే తీసుకున్నాను ఫ్రెండ్స్, చాలా బాగా అనిపించినాయి అనమాట నాకైతే. మంచిగా వాటిని చూడడంతోనే ముద్దుగా ఉన్నాయి. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాయి, ఫుడ్ తింటున్నాయి. వాటికి ఇప్పుడే ఫుడ్ వేసాను. తినండి అమ్మ, తినండి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఆడుకుంటున్నాయి సూపర్గా. వీటికి ఫుడ్ ఏమేయాలో మీరు కొంచెం మెసేజ్లో కామెంట్లో కామెంట్ చేయండి, ఎలాంటి ఫుడ్ అయితే ఇవి తింటాయో. నేనైతే ఒక చిన్న ప్యాకెట్ అయితే తీసుకున్నా, ఆ ప్యాకెటే వేసేసాను అనమాట. మీకు ఎవరికైనా ఇంకేమన్నా ఫుడ్ ఐడియా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.